హలో ఎవ్రీవన్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ వాళ్ళకి కానీ సెండ్ చేయండి. ఈరోజు సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఎలా ఆచరించాలో చెప్తాను, శ్రద్ధగా వినండి. పూర్వం ఈ వ్రతమును ఎవరు ఆచరించారో చెప్తాను వినండి. కాశీపట్టణంలో ఒక చాలా బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. తినటానికి సరైన తిండి లేక చాలా బాధపడుతూ ఉండేవాడు. అతని బాధ చూసి జాలిపడి శ్రీమన్నారాయణుడు ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో ప్రత్యక్షమై అతని కష్టములేమిటో చెప్పమని అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన పేదరికం తొలగి మార్గం చెప్పమని కోరాడు. దానికి మహావిష్ణువు సత్యనారాయణ స్వామి వారి పేరు గల విష్ణువును పూజిస్తే సకల కోరికలు తీరుస్తాయని, సమస్త దుఃఖములు తొలగిస్తారని చెప్పారు. నీవు ఆ వ్రతాన్ని చేయమని ఆ వ్రతం వివరాలు చెప్పి అక్కడికక్కడే అంతర్రాజ్యమయమయ్యాడు. ఆ రాత్రి ఆ బ్రాహ్మణుడు నిద్రపోక వ్రతం చేయాలనే సంకల్పంతో మేల్కొని ఉండి మర్నాడు భిక్షాటను బయలుదేరాడు. ఆశ్చర్యంగా రోజు కన్నా చాలా ఎక్కువగా ధనము సమకూర్చింది. దానితో బంధుమిత్రులను పిలిచి వ్రతం చేశాడు. ఆ దేవదేవుడు చెప్పినట్లుగానే అతని కష్టములన్నీ తొలగి సర్వ సంపదలు అధికారి అయ్యాడు. అప్పటి నుంచి అతను ప్రతి నెల ఈ వ్రతం చేసి అన్ని పాపాల నుంచి విముక్తి పొంది అతను దుర్లభమైన మోక్షమును పొందాడు. కాబట్టి ఈ వ్రతము ఏ మనుష్యుడైనా చేస్తాడు, అతనికి సర్వ దుఃఖములు తొలగితాయి. ఈ బ్రాహ్మణుడి వలన విని వేరే ఎవరో చేశారో తెలపమని శౌనకాది మహామునులు సూత మహర్షిని కోరుతారు. సూత మహర్షి వారు ఇలా చెప్తారు. ఆ బ్రాహ్మణుడు యథావిధిగా వ్రతం విడవకుండా చేయుచున్నాడు. ఒకరోజు ఒక కట్టెలమ్మేవాడు అక్కడికి అనుకోకుండా వచ్చాడు. బాగా దాహం వేసి నీళ్లు అడుగుతాడు. అక్కడ ఏదో పూజ జరుగుతుందని చూసి ఆ బ్రాహ్మణుడు దాన్ని విశేషమేమిటో చెప్పమంటాడు. బ్రాహ్మణుడు తన కథంతా వివరంగా చెప్పి ఎలా కష్టములు తొలగాయో చెప్పేసరికి ఆ కట్టెలమ్మే అతనికి ఆ వ్రతం మీద బాగా గురి కుదురుతుంది. ఆ వ్రతం అయ్యే వరకు ఉండి తీర్థప్రసాదాలు తీసుకుని వెంటనే తను కూడా చెయ్యాలని సంకల్పించుకుంటాడు. ఈ కట్టెలమ్మే డబ్బు ఎంత వస్తే అంతలో చేస్తానని అనుకుంటాడు. అనుకోవటమే తదువు ఎప్పటికన్నా రెట్టింపు ధనం వచ్చింది. అతడు కూడా బంధుమిత్రులతో కలిసి వ్రతం చేసుకున్నాడు. నిర్మలమైన మనసుతో మంచి అరటిపళ్ళు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ పిండి మొదలుగా వాటిని సేకరించుకొని వచ్చి భక్తి వ్రతం ఆచరించి నైవేద్యం పెట్టాడు. ఈ వ్రత మహత్యముచే అతడు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ఇహలోకంలో సుఖ సంతోషాలతో జీవించి సత్యలోకాలకు చేరాడు. నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.